అందరికీ నమస్కారం. Welcome to Bhavana kitchen recipes. Ugadi స్పెషల్గా ఈరోజు పూర్ణం బొబ్బట్లు మరియు nuvvula Bobbatlu ఇలా చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి లోపల పూర్ణం ఎంత బాగా ఉందో. మీరు ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే భావన కిచెన్ రెసిపీస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. సో ముందుగా ఈ రెసిపీ కోసం శనగపప్పు ఒక కప్పు తీసుకున్నాను. 300 గ్రామ్స్ శనగపప్పు ఇలా వాటర్లో బాగా కడుక్కోవాలి. అందులో ఉన్న పౌడర్ అంతా పోయేటట్టు 2 సార్లు కడుక్కొని ఫ్రెష్ వాటర్ పోసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి, సరిపోతుంది. ఇప్పుడు ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి వేసి జల్లెడ పట్టుకోవాలి. ఇప్పుడు అందులో ఉప్పు, నెయ్యి, కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెల్లిమెల్లిగా కలుపుకోవాలి. ఇంకా కొన్ని వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా మెత్తగా ఉండకూడదు, ఇలా కొద్దిగా చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా ఉండేటట్టు కలుపుకొని పైనుంచి నెయ్యి పూసుకొని ఇలా పచ్చిగా తడుపుకున్న కర్చీఫ్ మీదకి వేసుకొని ఒక బౌల్ బోర్లించుకోవాలి. ఇప్పుడు ఆ పిండిని గంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు శనగపప్పు ఒక కుక్కర్లో వేసుకొని ఒక గ్లాసెడ్ వాటర్ వేసుకొని అందులో కొంచెం పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఆ కుక్కర్ని పెట్టుకోవాలి. 6 నుంచి 8 విజిల్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఇలా 6 నుంచి 7 విజిల్ వచ్చిన తర్వాత పప్పు ఇలా ఉడికిపోతుంది. ఇప్పుడు సోంపు, యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా పప్పు గుత్తితో అంతా కవర్ చేస్తూ ఇలా రౌండ్గా మెత్తగా చేసుకోవాలి. తర్వాత ఒక 2 కప్పుల చక్కెర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా రూమ్ టెంపరేచర్లో ఇలా పెట్టగానే కొంచెం గట్టి పడుతుంది. ఇలా రౌండ్ బాల్స్లా చేసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పిండి ఉంటుంది కదా, అందులో చిన్న ముద్దలుగా తీసుకొని ఇలా 2 వేళ్ళతో, బొటన వేళ్ళతో ఇలా కొంచెం ఎలుమనుకొని అందులో పూర్ణం పెట్టుకొని ఇలా సైడ్ నుంచి తీసుకొని పైకి అనుకొని అందులో లోపలికి ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత అది పూర్ణం అనేది బయటకు రాకుండా బాగా క్లోజ్ చేసుకొని ఇలా వేళ్ళతో మాత్రమే ఇలా రౌండ్గా అనుకుంటూ రావాలి. నేను చూపిస్తున్నాను కదా, ఇలా చేసుకుంటూ ఉంటే ఇలా సన్నగా వస్తుంది. ప్యాన్ పైన ఈ పూర్ణం బొబ్బట్లు వేసుకొని అటు ఇటుగా కాల్చుకోవాలి. ఎంతో రుచికరమైన బొబ్బట్లు రెడీ. స్మూత్ సాఫ్ట్గా చాలా బాగుంటాయి టేస్ట్. మీరు ఇంతేనా, లాస్ట్లో బొబ్బట్లు తిన్నాక పూర్ణం మిగిలిపోతుంది కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఇలా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు నువ్వుల బొబ్బట్ల కోసం ఒక కప్పులు నువ్వులు తీసుకొని ఇలా ప్యాన్ పైన ఒక కప్పు నువ్వులు వేసుకొని బాగా కలుపుకొని ఇలా కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా సౌండ్ వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి, చల్లారనివ్వాలి ఆ నువ్వులని. ఇప్పుడు ఒక కప్పు నువ్వుల కోసం ఒక కప్పు కన్నా తక్కువ బెల్లాన్ని తీసుకుంటున్నాను నేను. మీకు కావాలంటే సరికి సరికి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లో నువ్వులు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఫస్టే బెల్లం వేయకూడదు, బెల్లం వేస్తే ముద్దలా అయిపోతుంది, సరిగ్గా మిక్స్ అవ్వదు. ఇప్పుడు అందులో యాలకుల పొడి వేసుకొని ఒక కప్పు మనం ఇప్పుడు తీసుకున్నాం కదా బెల్లం, ఆ బెల్లాన్ని అందులో యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా రెండోసారి మిక్సీ పట్టుకుంటే ఇలా చూడండి ఎంత బాగా వస్తుందో. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందాక పూర్ణం బొబ్బట్లు చేసాం కదా, ఆ పిండి అవే కొలతలతో ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండితో ఇలా వాటర్ పోసి నెయ్యి పోసి సాల్ట్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఇలా చూడండి చాలా స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు ఆ పిండిని ఒకసారి బాగా పైనుంచి కలుపుకొని ఇలా చిన్న చిన్న ముద్దలుగా తీసుకోవాలి. పూర్ణం బొబ్బట్లు నువ్వుల బొబ్బట్లు పిండి సేమే ఉంటుంది, కాకపోతే చేసే ప్రాసెస్ మాత్రమే కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది. కానీ పూర్ణం బొబ్బట్ల కన్నా నువ్వుల బొబ్బట్లు చాలా సెన్సిటివ్గా ఉంటాయి. చూస్తూ మెల్లగా నెమ్మదిగా చేస్తూ ఉండాలి, అప్పుడు బాగా వస్తాయి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు కూడా చాలా బాగా చేస్తారు. కాకపోతే మనం చేసే విధానాన్ని ఒక్కసారి ఇంట్రెస్ట్ పెట్టి చూసి నేర్చుకుంటే ఇంకా రెండోసారి ఆటోమేటిక్గా వస్తుంది. చాలా ఈజీ రెసిపీ అండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా సేమ్ చపాతీలా చేసుకొని చిన్నగా ఇలా లోపల నుంచి కాకుండా యూ షేప్ అనేది లోపలికి రాకూడదు, ఇలా సైడ్ టు సైడ్ తీసుకొని నేను చూపిస్తున్నాను కదా, ఇలా చేసుకుంటూ ఉండి పైనుంచి ఇలా ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదా, ఆ పిండిని ఇంకా కొంచెం క్రాస్లో తిప్పుకుంటూ పైనుంచి ఇలా ఒకటేసారి డౌన్ డౌన్ డైరెక్షన్లో లోపలికి అనుకోవాలి. ఇలా కార్నర్స్ అనేవి చాలా బాగా ఒత్తుకోవాలి, అప్పుడే నువ్వుల పొడి అనేది బయటకి రాదు. ఇప్పుడు ఇలా చపాతీలా చిన్నగా పూరీ కన్నా పెద్ద సైజ్ కొంచెం అలా చేసుకుంటూ పైనుంచి కొంచెం పొడి పిండి వేసుకుంటూ చపాతీలా చేసుకోవాలి. నువ్వుల బొబ్బట్లు అనేవి కోలతో చేసుకోవచ్చు, వస్తాయి. చేతితో కూడా చేసుకోవచ్చు, కానీ కోలతో చాలా ఈజీగా చపాతీలా చేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్ అండి ఇది. సో కొత్తగా చేసే వాళ్ళు కూడా చాలా బాగా చేసుకోవచ్చు. పూర్ణం బొబ్బట్ల లాగా నువ్వుల బొబ్బట్లకి నెయ్యి అవసరం లేదండి. ఇలా పొడి పిండితో ఇలా చేసుకోవచ్చు. ఇలా పొడి పిండి ఎక్స్ట్రా ఉన్నది తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా రెండో నువ్వుల బొబ్బట్లు ఇలా కోలతో చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇది రెండో చపాతీ అండి నేను చేసేది. ఇలా ఎక్స్ట్రా పిండిని తీసేసి కడాయి పైన కొంచెం ఆయిల్ రాసి ఈ చపాతీ దాని మీద వేసి ఇప్పుడు మనం నెయ్యి రాసుకోవచ్చు పైనుంచి. ఈ నెయ్యి ప్లేస్లో మనం నార్మల్గా యూజ్ చేసే వంటలకి ఆయిల్ వేసుకుంటాం కదా, ఆ ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నెమ్మదిగా వేళ్ళతో వేసుకొని రౌండ్గా ఇలా అనుకొని ఒకసారి ఇప్పుడు టర్న్ చేసుకోవాలి. పైనుంచి కొంచెం నెయ్యి రాసుకొని కొద్దిగా కాలిన తర్వాత తీసి పెట్టుకుంటే ఎంతో టేస్టీ అయిన నువ్వుల బొబ్బట్లు రెడీ. సో మీకు నచ్చిందా? ఇది మీరు ట్రై చేయండి. ఇంకా మరెన్నో డీటెయిల్ రెసిపీస్ కోసం భావన కిచెన్ రెసిపీస్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి గాయస్.